ఓసారి చూడండి అంతే. దృశ్యశ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి శ్రోతలందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదేనండి.
రామయ తండ్రి, ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి.
పల్లవి విన్నారు కదా. రామనామం ఎంతో మధురం, రామ సంకీర్తనం మరీ మధురం. పట్టణాల్లోనే కాదు, పల్లె పల్లెలో రాముడిని తలుచుకోని రోజంటూ లేదంటే అతిశయోక్తి కాదు. అయోధ్యలో శ్రీరామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం చూసి పులకించని హిందువు లేడు లేడు. ఎప్పుడో త్రేతాయుగంలో పుట్టిన రాముడు ఇప్పటికీ మన గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నాడంటే అందుకు కారణం శ్రీరాముని విశిష్ట వ్యక్తిత్వం. ఆయన జీవితంలోని ప్రతి ఘట్టం నాటికి నేటికి సమస్త మానవాళికి ఆదర్శప్రాయం, అనుసరణీయం. ఈ పాట పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై విడుదలైన సంపూర్ణ రామాయణం చిత్రంలోనిది. బాపు ముళ్ళపూడిల కాంబినేషన్లో వచ్చిన పౌరాణిక కలర్ చిత్రం ఇది. ఈ పాటను కొసరాజు వ్రాశారు. సంగీతం కెవి మహాదేవన్, పాడినవారు ఘంటసాల బృందం. ఈ సినిమాలో శోభన్ బాబుని శ్రీరామ పాత్రకు తీసుకోవడం అప్పట్లో ఇండస్ట్రీలో పెను విమర్శలకు దారితీసింది. ఎన్నో అనుమానాలు, మరెన్నో పెదవి విరుపులు. అంతేకాదు, సీతగా చంద్రకళని ఎంపిక చేయడం మరో సంచలనం. వీరిద్దరూ ఈ పాత్రలో అందున సంపూర్ణ రామాయణం కథ మొత్తంగా సరిపోతారా, వీరసలు ఆ పాత్రలకు న్యాయం చేయగలరా అన్న డౌట్స్ వచ్చాయి. జమున మరొక కీలక పాత్ర. అదేనండి, కైకేయి పాత్రను తనకు ఇష్టం లేకపోయినా బాపు రమణలు ఒప్పించిన మీదట చేయడానికి అంగీకరించింది. ఎస్వి రంగారావు రావణ పాత్ర పోషించారు. పౌరాణిక డైలాగ్ డెలివరీలో తనను పడగొట్టే దిట్ట లేరనుకునే రంగారావే ఒక సన్నివేశంలో డైలాగులు చెప్పడానికి అనేక టేకులు తీసుకోవలసి వచ్చిందట. అప్పుడు కొట్టాడ్రా రాముడు దెబ్బ అని అనుకుని శ్రీరాముడిని మనసారా తలుచుకున్న తర్వాత డైలాగులు ఖచ్చితంగా చెప్పగలిగారట. సినిమా విడుదలకు ముందు రోజు శోభన్ బాబు గారు ఎన్టీఆర్ ఆశీస్సులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలా వచ్చింది అని అడిగారట ఎన్టీఆర్. బాగా వచ్చిందని శోభన్ బాబు అంటే, ఈ విషయం ఎల్లుండి వచ్చి చెప్పు బ్రదర్ అన్నారట ఎన్టీఆర్. మొదట్లో డల్గా ఆడిన సినిమా శ్రీరామ కృపతో పుంజుకుంది. లవకుశ తరువాత పల్లెవాసులు బండ్లు కట్టుకుని వచ్చిన సినిమా ఇదే.
అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ విషయం తెలియగానే ఎన్టీఆర్ ఈ సినిమాను శోభన్ బాబు సొంత థియేటర్లో వేయించుకుని అభినందనలతో ముంచెత్తారట. ఇలా చెప్పుకుంటూ పోతే సంపూర్ణ రామాయణం తెర వెనుక కథలు చాలానే ఉన్నాయి. కాసేపు అవన్నీ పక్కన పెట్టి ఈ పాట నేపథ్యం చెప్పుకుందాం. సీతారాములు లక్ష్మణ సమేతంగా వనవాసానికి బయలుదేరారు. మార్గమధ్యంలో నది అడ్డంగా ఉంది. ఆ నదీ తీరంలోనే నివసిస్తున్న గుహుడు పడవ నడుపుతూ ఉంటాడు. తన వాళ్ళందరికీ అతనే నాయకుడు. రాముల వారు వస్తున్న వార్త తెలియగానే ఎదురేగి స్వాగతం పలుకుతాడు గుహుడు. ఈ నేపథ్యంలో పాట రాయమని కొసరాజును అడిగారు బాపు. పల్లెవాడు, పైగా పడవ నడిపేవాడు కనుక పాటంతా పల్లె వాసనలు, పల్లీల సందేహాలు, అక్కడి వారి రామచంద్రుని గురించి విన్నటువంటి కథల చుట్టూ తిరిగేలా రాశారు పాటని. నేపథ్యానికి తగ్గట్టుగా కొసరాజు చాలా చక్కటి పాటని అందించారు. ఘంటసాల బృందం అంతగా మనసు పెట్టి పాడారు. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి అంటూ గుహుడు పాడుతూ మైమర్చిపోతూ ఉంటాడు. మా సామివి నువ్వేనంటాడు. పల్లెల్లో విన్న కథలు గుర్తుకొచ్చి, ఆ అది చేసింది నువ్వేనటగా, ఇది చేసింది కూడా నువ్వేనటగా అంటూ సంబరపడిపోతుంటాడు. ఆ కథలు చెప్పుకుంటూ ఒళ్ళు మరిచిపోతుంటాను అని అంటాడు గుహుడు. మొదటి చరణం వినండి.
తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట. పరశురాముడంత ఓణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరిచిపోతుంటా. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి.
రెండవ చరణంలో అంతకన్నా పెద్ద సందేహమే వచ్చింది గుహుడికి. వారికి జీవన ఆధారం పడవ. పడవ సరిగా ఉంటేనే వారు ఆనందంగా బతుకు నడపగలరు. అలాంటి పడవని శ్రీరాముడు తన పాదాలతో తాకితే, ఆ ధూళి సోకితే తన పడవ ఏ రూపంలోకి మారిపోతుందో అన్న సందేహం వచ్చింది గుహుడికి. అంతలోనే తేరుకుని, ఆ దానికి ఒక మార్గం ఉన్నదిలే తండ్రి, నీ కాళ్లను ఇదిగో ఈ గంగతో కడుగుతాను, అప్పుడు నీ పాదధూళి పడవకి అంటదు కదా, నా పడవకేం కాదు కదా. ఇంతటి అమాయకత్వం అతని మాటల్లోనూ కళ్ళలోనూ కనిపిస్తుంది. వినండి ఈ రెండవ చరణం.
ఆగు బాబు ఆగు. అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా.
నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, నా నావ మీద కాలు బెడితే ఏమవుతాదో తంట. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నా నావ మీద కాలు బెడితే ఏమవుతాదో తంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. మూడు మూర్తుల నువ్వు నారాయణ మూర్తి వంట.
రామయ తండ్రి, ఓ రామయ తండ్రి, మా నోములన్ని పండినాయి రామయ తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ తండ్రి.
ఇక మూడవ చరణంలో పడవ సాగుతూ ఉంటుంది. అప్పుడు గుహునికి మరో సందేహం వచ్చింది. అందరినీ దరిచేర్చే మహారాజువు కదా నీవు, మరి ఈ నదికి అద్దరినీ చేర్చమని నన్నెందుకు అడుగుతున్నావబ్బా? దానికి సమాధానం అతగాడికే వెంటనే స్ఫురించింది. ఆ తెలిసిందిలే, నువ్వు దాటలేక కాదులే రామయ్య, మమ్మల్ని దయచూపడం కోసం ఇలా మా పడవ ఎక్కి ఉంటావులే అంటూ తన ప్రశ్నకు సమాధానం చిక్కిందని మురిసిపోతుంటాడు గుహుడు. వినండి ఈ మూడవ చరణం.
అందరినీ దరిజేర్చు మారాదువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. అందరినీ దరిజేర్చు మారాదువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. నువ్వు దాటలేక కాదులే రామయ తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ తండ్రి, నన్ను దయచూడగ వచ్చావు రామయ తండ్రి.
సన్నివేశానికి తగ్గట్టుగా చివర్లో హైలెస్సో లైలో హైలెస్సో అంటూ పాట సాగించడం, అందులోనూ మొదట్లో వేగంగా హైలెస్సా హైలెస్సా అనడం, సీతమ్మ ఆ వేగానికి కొంచెం ఒరిగినట్టు గుహుడు గమనించగానే వేగం తగ్గించమని తోటి పడవ వాళ్లకు సూచనలు ఇవ్వడం, దీంతో హైలెస్సా లేలో హైలెస్సాలో వేగం తగ్గడం చూస్తుంటే మామ మహదేవనికి శాల్యూట్ చేయకుండా ఉండలేం. బాపు దర్శకత్వ ప్రతిభ ఈ పాటలో నది నీటిలో మధ్యాహ్న సూర్యకాంతిలా ప్రకాశిస్తుంది. రాముల వారి మీద ఎన్నో పాటలున్నాయి. వాటిలో ఇది కూడా ఎన్నటికీ మరువలేని పాటగా నిలిచిపోతుంది. సరే, చివరిగా ఒక్క మాట, ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి వీక్షకుల కోసం పదిహేడు సంచికల్లో మంచి పాట మనసులోని మాట కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కల్పించిన శ్రీ సుధామ గారికి కృతజ్ఞతాభివందనలు. ఇక మీ తుర్లపాటి నాగభూషణరావుకి సెలవా మరి.
హైలేస లేలో హైలేస హైలేస లేలో హైలేస హైలేస లేలో హైలేస హైలేస లేలో హైలేస హైలేస లేలో హైలేస.
హైలెస్స లేలో హైలెస్స హైలెస్స లేలో హైలెస్స ఓహో.
హైలేస లేలో హైలేస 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 హైలేస లేలో హైలేస.